చూడండి, బయట పెద్ద వర్షం వస్తుంటే ఇది ఎలా తడుస్తుందో వానలో. ఎందుకు తడుస్తున్నావు వానలో? రా లోపలికి రా. వర్షం అంటే ఎంత ఇష్టమో దీనికి. నడు లోపలికి నడు. అమ్మో, వర్షాన్ని ఆస్వాదిస్తుంది బాగా. చూడండి ఫ్రెండ్స్, పెద్ద వర్షం వచ్చేస్తుంది. ఎన్ని నీళ్ళు సందులో, పెద్ద వాన.
ఏంటి అక్కడ మంచులో కనపడట్లేదు. నైట్ టైం బాగా కనిపిస్తా అనుకుంటా.
చాలా పెద్ద వర్షం వస్తుంది.
No no no.
అమ్మో లోపలికి నడు, లోపలికి. తడుస్తుంది బాగా. దా
అమ్మా, రెండు ఇద్దరు అదే ఎవరో స్నాప్ పెట్టారుగా వర్షంలో నుంచి ఇలాగా అలా
రాము. చూడండి ఎంత పెద్ద వర్షమో. నచ్చిందా నీకు వాన? చూడండి వర్షంలో ఎలా తడుస్తుందో. నిలబడి కాళ్ళు దాంట్లో పెట్టుకొని నచ్చినట్టున్నాయి. చాలా ఉంది నీకు. ఏమున్నాయి అక్కడ? రావా లోపలికి రావా? అయ్యో ఆస్వాదిస్తుంది ఆస్వాదిస్తుంది వానలో తడుచుకుంటూ. గాడు మొత్తం తడిచిపోయాడు, మైకి గాడు తడిచిపోయాడు. దా, ఎక్కడున్నావు ఇప్పటి వరకు? ఎక్కడున్నావు? ఎక్కడో ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చి పాపం గేట్ దగ్గర నిలబడింది. చూడు, దానికి ఇల్లు లేక తడిచింది, నీకేమైంది? నువ్వు తడుస్తున్నావు. పిచ్చి దీనికి పిచ్చి, వానంటే పిచ్చి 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 పిచ్చి. ఆడాలంట ఆడాలంట వర్షంలో. మైకి తడిచిపోయావా మైకి? రాకీ ఏడి? రాకీ రాకీ ఎట్టిపోయాడు?
అడుగు ఉండాలి.
అర్రే రే, ఇగో ఇదో దీని లోపలికి పిలవండి. చెత్తబుట్టలు అన్నీ లాగుతుంది.
దీనికి మామూలు సంతోషం లేదుగా, మామూలు సంతోషం. లోపలికి నడు, నడు లోపలికి. చూడండి నీళ్ళు ఎలా వెళ్ళిపోతుంది. వాన, వర్షం నీళ్ళు.